ఎల్గందులలో ఒక మీకు ఒక కొత్త అంశాన్ని చూపిస్తాను. చాలా ఆసక్తికరమైన అంశం ఏంటంటే ఇది, ఇగో ఇది ఏమై ఉంటుంది, ఇది నిజామ్స్ పీరియడ్. జై బాహుబలి. దీన్ని పట్టుకొని ఇట్లా లాగాలన్నమాట, ఎక్కడికంటే అక్కడ తీసుకుపోవచ్చు.
మెల్ల నడుము పట్టుకుంటుంది యోగా.
రెండు బలమైన ఎద్దులు లేదా ఏనుగులు గుర్రాలతో లాగేవారు. ఇది ఇది ఏంటి తెలుసా, డంగు సున్నమును మెదుపుతారు. మన గ్రామాలలో డంగు సున్నంను మెదిపే ఒక రాయి ఉంటుంది, కానీ ఆ రాయితో ఎన్ని టన్నుల ఎన్ని క్వింటాల డంగు సున్నాన్ని తయారు చేస్తారు. అందుకనే ఏం చేస్తారంటే ఈ భారీ దాంతో డంగు సున్నాన్ని మెదిపేవారు. ఈ డంగు సున్నంతోనే ఈ కోట గోడలన్నీ నిర్మించబడ్డాయి. అయితే ఇది ఎక్కడుంది అని అంటే సరిగ్గా మీరు మూడో ద్వారానికి లోపలికి వెళ్ళే ముందే లెఫ్ట్ సైడ్లో ఇది ఉంటుంది. ఇది ఇది ఎప్పటిది, నిజామ్స్ కాలం దా కాదా అనేది మనం చూద్దాం. ఏ కాలంలో మీకు ఇక్కడ టైటిల్ కూడా ఉంటుంది, నిజామ్స్ హైదరాబాద్. అయితే నిజానికి ఇది గన్నేరువరం పోయింది చూడండి, ఇగో నిజామ్స్ మింట్ హైదరాబాద్ కనిపిస్తుందా?
చూస్తా రండి చూడండి. ఓ చిన్న కాలు మీద.
కనిపిస్తుందా టైటిల్? చూడండి, Nizam's mint, the Nizam's mint Hyderabad అని కనిపిస్తుంది చూసారా. ఇంత పెద్ద భారీ డంగుసున్నం మెదిపేది ఐరన్ అనమాట. మరి ఎలగందులకు వచ్చినప్పుడు ఇట్లాంటి అనేక ఆసక్తికరమైన విషయాలను చూస్తూ ఉండండి. ఊరికే పదే పదే వెళ్ళకండి, ఎక్కువ సమయాన్ని ఈ కోటలో గడపండి, ప్రతి చిన్న అంశం మీద దృష్టి పెట్టండి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం తప్పక రాయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.